శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. బ్రహ్మం గారి కాల జ్ఞానం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జ్యోతిష చక్రంలోని ఏడవ రాశి అయిన తులరాశి వారి గురించి తొమ్మిది గుండెలు పగిలే నిజాలు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చూడండి. ఇక తులరాశి వారి గురించి ఇంతవరకు ఎవరికి కూడా తెలియని అతి ముఖ్యమైన తొమ్మిది నిజాలైతే ఈరోజు ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారి జీవితంలో వారు ఏ విధంగా ఉంటారు, ఎలా ప్రవర్తిస్తారు, అలాగే ఎవరికీ తెలియకుండా వారి రహస్యాలను ఎలా గోప్యంగా ఉంచుతారు, ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను అన్నీ కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులరాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్లో ఎల్లప్పుడూ కూడా ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారు. కష్టమే రానివ్వండి, నష్టమే రానివ్వండి, ఈ రాశి వారు మాత్రం ఏ విషయంలో అయినా సరే చాలా అంటే చాలా బ్యాలెన్స్డ్గా వ్యవహరిస్తారు. అదేవిధంగా సంతోషానికైనా సరే అదేవిధంగా ఉంటారు. తులరాశి వారు దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరు. ఇక ఇలాంటి తులరాశి వారికి ఎంత ప్రెజర్ ఉన్నప్పటికీ కూడా వారి వారి పనుల్లో ఎంతో చలాకీగా ముందడుగు వేస్తూ ఉంటారు. ఇక ఎప్పుడైతే వర్క్లోకి వెళితే ఎంతో కష్టంగా ఉంటుంది, చేయలేని పరిస్థితి కూడా రావచ్చు, ఇబ్బంది కూడా ఉంటుంది అని తెలిసినా కూడా ఈ యొక్క తులారాశి వారు ఆ పనుల్లో ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే వీరు ఏ విషయానికైనా సరే ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఇక తులరాశి వారి దగ్గర ఎవరైనా సీక్రెట్ షేర్ చేసుకున్నామంటే గనక ఎప్పటికీ కూడా ఆ సీక్రెట్ని బయటకు రానివ్వరు. అంటే మూడవ వ్యక్తికి అస్సలు తెలియనివ్వరు. ఈ విధంగా ఈ రాశివారు ఎంతో రహస్యంగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే చాలా నమ్మదగిన వారు ఈ తులరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఈ యొక్క తులరాశి వారు మన జీవితంలో సోదరులుగా కానీ, మన ఫ్యామిలీ మెంబర్గా కానీ, లేదా మన ఫ్రెండ్గా కానీ, ఇలా ఏ విధంగా ఉన్నా సరే తులరాశి వారిని అస్సలు మిస్ చేసుకోకండి. వీరు గనక మన తోడుగా ఉంటే సాక్షాత్ ఆ భగవంతుని రూపమే మన దగ్గరగా ఉన్నట్లు అంత చక్కగా మనల్ని కాపాడుతూ ఉంటారు. ఇక ఈ తులరాశి జాతకులు ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడానికి ఏమాత్రం వెనుకాడరు. ప్రతి క్షణం ఈ రాశి వారికి ఏది అనిపిస్తే అదే చేసేస్తారు. అటువంటి ఈ తులారాశి వారు తమ కుటుంబం కోసం వారి సంతోషాన్ని సాక్రిఫైస్ చేయాల్సి వచ్చినా కూడా ఇట్టే సాక్రిఫైస్ చేసేస్తారు. ఈ విధంగా తులారాశి వారు ప్రతి విషయంలో కూడా వారి యొక్క ఉనికిని వెతుక్కుంటారు. అంటే వీరి ఉనికి ఎక్కడైతే ఉంటుందో, అలాగే ఎక్కడైతే ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో అటువంటి ప్లేసుల్లో ఈ రాశివారు ఉండడం ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఇక తులరాశి వారి యొక్క జీవిత భాగస్వామి విషయంలో వీరు చూపించే కేర్ ఏ విధంగా ఉంటుంది అంటే, ఒక క్షణం వీరు ఎంత సీరియస్ అయినా కూడా అది ఎక్కడికి దారి తీస్తుందో, ఎంత దూరం వెళ్తుందో అని మనం భయపడేటటువంటి సిచ్యుయేషన్స్కి ఈ రాశి వారు తీసుకెళ్తారు. ఈ విధంగా తులరాశి వారు వారి మనసులో అనుకున్నది చేయడానికి ఎంతటి ధైర్యాన్నైనా సరే ప్రదర్శిస్తారు. అదేవిధంగా ఈ తులరాశి జాతకులు జీవితంలో సక్సెస్ కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. వీరు ఏదైనా పని పాయింట్ ఆఫ్ చేశారంటే ఆ పని అయ్యేంత వరకు కూడా అస్సలు వదిలిపెట్టారు. ఈ విధంగా వెనకడుగు వేయడం, మాట తప్పడం ఈ రాశి వారి వద్ద ఉండనే ఉండదు. ఇక ఇటువంటి తులరాశి వారికి ఎప్పుడూ కూడా నాయకత్వపు లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ రాశివారు ఏ పనిలోనైనా సరే ముందు వరుసలో ఉండటానికి మొగ్గు చూపుతూ ఉంటారు. ఈ విధంగా తులరాశి వారికి సమాజంలో ఎంతో మంచి పేరు ప్రతిష్టలు, హోదా, పలుకుబడి అనేవి ఉంటూ ఉంటాయి. ఈ రాశి వారికి దానగుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే వీరి వద్దకు సహాయం కోరి వస్తే తప్పకుండా వారికి సహాయం చేస్తారు. ఈ విధంగా తులారాశి వారు ప్రతి విషయంలో కూడా వారి ఔన్నత్యాన్ని చాటుకుంటూ ఉంటారు. తులరాశి వారికి లైఫ్లో ఎంతో చక్కగా పీస్ఫుల్గా మళ్ళు చేసుకోవడానికి తగిన విధంగా ప్రణాళికలు అనేవి ఇప్పటి నుంచే వీరు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో ప్రతి స్టేజ్లో కూడా వీరు సక్సెస్ఫుల్గా ఉండడానికి, లైఫ్లో ఎంతో కాన్ఫిడెంట్గా ఉండడానికి కూడా ట్రై చేస్తూ ఉంటారు. ఇక తులరాశి జాతకులు వారి ప్రేమ వ్యవహారంలో దాన్ని వివాహ బంధం వైపు తీసుకువెళ్ళే విధంగా ఉంటూ ఉంటారు. ఒక్కసారి ఈ రాశివారు ఎవరినైనా ప్రేమించారు అంటే కనుక ఖచ్చితంగా ఆ ప్రేమించిన వ్యక్తిని అస్సలు విడిచిపెట్టరు. దాంపత్య జీవితం వైపు తీసుకువెళ్తారు. అంటే ప్రేమ బంధాన్ని వైవాహిక బంధంగా మార్చుకోవడానికి ఎంత దూరమైనా సరే వీరు వెళ్తారు. వీరి మనసుకు నచ్చిన వ్యక్తి చెయ్యి వదిలిపెట్టడం అంటే వీరు ప్రాణం పోయినట్లే భావిస్తారు. ఈ విధంగా తులరాశి వారు ఉంటారు. ఇక కుటుంబ జీవితంలో ఎన్ని సంతోషాలు అనేవి ఈ రాశివారు ప్రతి క్షణం కూడా ఆస్వాదిస్తారు. కుటుంబ జీవితాన్ని అస్సలు మిస్ చేసుకోరు. ఫ్యామిలీ లైఫ్కి ఈ రాశివారు ఫస్ట్ ప్రయారిటీ అనేది ఉంటుంది. ఆ తర్వాత ఈ రాశివారు ఫైనాన్షియల్గా వీరికి వచ్చేటటువంటి ప్రతి ఒక్క రూపాయిని ఏమాత్రం కూడా వృధా ఖర్చులు అనేవి పెట్టనే పెట్టారు. డబ్బుల విషయంలో ఈ రాశివారు చాలా పర్టికులర్గా ఉంటారు. వీరికి జల్సాలు, సరదాలు అంటే చాలా చిరాకుగా ఉంటుంది. ఇక డబ్బులను వృధా ఖర్చు పెట్టడం అంటే అలాగే అలాంటి వారు సైతం ఈ రాశి వారికి అసలు నచ్చరు. ఈ విధంగా ఈ తులరాశి వారికి వచ్చేటటువంటి ప్రతి రూపాయిని కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించి స్థిరాస్తికి సంబంధించిన స్థలాల రూపంలోకి, అలాగే పొలాల రూపంలోకి, ఫిక్స్డ్ డిపాజిట్కి మార్చుకోవడం లాంటివి పక్కగా భవిష్యత్తు ప్రణాళిక, అలాగే వారి యొక్క సంతానం గురించి, ఫ్యామిలీ గురించి ఆలోచించి చేస్తూ ఉంటారు. తద్వారా వీరి యొక్క జీవితంలో భవిష్యత్తులో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా డబ్బుల కోసం ఒకరి దగ్గర చెయ్యి చాపకుండా వీరి జీవితంలో ఎంతో ప్రశాంతంగా, చాలా రిలాక్స్డ్గా లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు. ఇక తులారాశి వారు దేనికైనా సరే ఇట్టే ఉప్పొంగిపోరు. దేనికైనా సరే చాలా అంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. అంటే వీరి యొక్క రాశి చక్రంలోని చిహ్నం తరహాగా ఒక త్రాసు ఏ విధంగా అయితే బ్యాలెన్స్డ్గా ఉంటుందో ఆ విధంగానే ఈ యొక్క తులారాశి వారు ఉంటూ ఉంటారు. వీరి జీవితంలో సక్సెస్ అనేది ఎల్లప్పుడూ కూడా వీరిని వెతుకుంటూ వస్తుంది. అలాగే వీరి వెన్నంటే ఉంటుంది. కాకపోతే మధ్యలో ఎప్పుడైనా కొన్ని గ్రహాల అనుకూలత అనేది లేకపోవడం వల్ల వెనక్కి పోతుంది. ఇక ఈ సమయంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ తులారాశి వారికి గ్రహాల యొక్క అనుకూలత చాలా చక్కగా ఉండబోతుంది. ఈ అనుకూలతల కారణంగానే వీరు వీరి జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళబోతున్నారు. ఇక ఈ తులారాశి వారికి అనుకూలమైన రంగాలు రియల్ ఎస్టేట్, ఫైనాన్స్ రంగం. ఈ రెండు రంగాల్లో ఈ రాశి వారు చాలా చక్కగా వ్యాపారాన్ని, వ్యవహారాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగపరంగా వీరు ఎల్లప్పుడూ కూడా సక్సెస్ అవుతూ ఉంటారు. ఇక ఈ తులారాశి వారి యొక్క బలం వీరి కుటుంబమే, అలాగే వీరి బలహీనత కూడా వీరి కుటుంబమే. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఇటువంటి యాటిట్యూడ్ ఉండడం కారణంగానే వీరికి నరదృష్టి, నరపీడ, నరఘోష, శత్రుబాధలు, అలాగే ఎవరైనా సరే ఈ రాశి వారిని చూసి ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు, ఇంతటి టాప్ క్వాలిటీస్ వీరిలోనే ఎందుకు ఉన్నాయి, ఇంత నంబర్ వన్గా ఎలా ఉన్నారు ప్రతి దాంట్లో అంటూ వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. అయితే ఈ దిష్టిని తొలగించుకోవడానికి తులరాశి వారు తప్పనిసరిగా ఆ భగవంతుని మీద తమ మనస్సును లగ్నం చేయాలి. అయితే పూజలు, పునస్కారాలు ఇటువంటివి చేయడానికి ఈ రాశి వారికి కొంచెం అయిష్టంగా ఉంటుంది. కానీ ఈ విధంగా మీరు పూజలు చేసినట్లయితే మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతికూల ప్రభావాలు, కష్టాలు అన్నీ కూడా గాలిలో కలిసిపోతాయి. ఆ విధంగా మీరు భగవంతుని మీద నమ్మకం పెట్టుకొని మీ జీవితాన్ని మీరు మార్చుకోవాలి. భగవంతుని మీద నమ్మకం పెంచుకోండి. ఈ యొక్క తులరాశి వారికి భగవంతుని మీద కన్నా కూడా వీరి మీద వీరికి ఎక్కువగా నమ్మకం అనేది ఉంటుంది. ఈ విధమైన కాన్ఫిడెంట్తోనే ప్రతి పనిలో కూడా సక్సెస్ని సాధిస్తూ ఉంటారు. ఇక మీరు చేసేటటువంటి ప్రతి పనిలో సక్సెస్ రావడానికి కూడా ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు కూడా ఒక వంతు పాత్ర పోషిస్తాయని మీరు నమ్మండి. కాబట్టి మీరైతే నమ్మకాన్ని కోల్పోవద్దు. మీ మీద మీకు నమ్మకం ఎంతైతే ఉంటుందో అంతే నమ్మకాన్ని మీరు భగవంతుని మీద కూడా పెట్టండి. ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. మీరు జీవితంలో మరింత ఉన్నత శిఖరాలను ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.